సాయం చేయండి. సాయం చేయండి ఈసారి ఖచ్చితంగా 2 నెలల్లో మేము వస్తాము, ఖచ్చితంగా చేసి పెడతాము. ఏమి ఇబ్బంది లేదు. అమ్మ విజయ్ కుమార్ సైకిల్ గుర్తు, ఈసారి ఓటే సాయం చేయండి. నమస్కారం.
జనం కోసమే పుట్టాడన్నా, జనం కోసమే వచ్చాడన్నా, జనం కోసమే పుట్టాడన్నా. చంద్రబాబు ఆదర్శంతో అండదండతో santanutalapadu Vijay వచ్చాడన్నా, santanutalapadu Vijay.
గ్రామంలో ఇంత ఘనంగా ఎన్నికల ప్రచార కార్యక్రమం జరగబోయే మే 13 ఎలక్షన్లో, అదేవిధంగా బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన మండల్ పార్టీ ప్రెసిడెంట్ మనోజ్ గారు, అదేవిధంగా అడకే స్వాములు సెక్రటరీ తెలుగుదేశం పార్టీ, దాని తర్వాత క్లస్టర్ ఇన్ఛార్జ్ చిన్న గారు, మాజీ ఎంపీపీ వీరే చౌదరి గారు, సాయి ప్రసాద్ గారు, ఇక్కడ విచ్చేసిన చాలా మల్లేశ్వరరావు గారు. ఆ రోజు జగను వీధి వీధికి తిరిగి ఏయో హామీలు ఇచ్చి 90% అబద్ధాలు చెప్పాడు. మీరు ఉదాహరణకి మద్యం నిషేధిస్తానన్నాడు. పల్లెల్లో మద్యం నిషేధిస్తే బాగానే ఉంటుంది అని మేము పార్టీ వేరైనా కానీ అనుకున్నాం. ఈరోజు వచ్చిన వెంటనే ఆయన మద్యం నిషేధం సంగతి దేవుడెరుగు, 70 రూపాయల మందు 200 రూపాయలు చేసి కల్తీ మందు ఇస్తూ.